హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఖచ్చితంగా కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అనేది షేర్ చేస్తున్నాను కదా. ఈ పండగలలో పిల్లలున్న వాళ్ళ ఇంట్లో అయితే చాలా బిజీగా ఉంటారండి. అందుకోసమే వీడియో అనేది షేర్ చేయలేకపోయాను. ఈ రోజైతే కొంచెం ఖాళీ చిక్కింది. అది కాక పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల కూడా ఒకరికి పోతే ఒకరికి జ్వరాలు రావడం వల్ల వీడియో అనేది షేర్ చేయలేకపోయానండి. మా వారు వీడియో తీస్తున్నప్పుడైతే మస్తు వీడియోస్ పెట్టేదాన్ని. ఇప్పుడు మా వారు వీడియో తీయకపోవడం వల్ల నాకైతే కష్టం అయిపోయిందనమాట. అందుకని ఈరోజు నేనే నేనే వీడియో తీసుకొని మీకైతే అప్లోడ్ చేద్దాము. అదేవిధంగా మేము పిండి వంటలు ఏమేమి చేసుకున్నాము అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ముందుగా అయితే నేను గుమ్మడికాయ చెట్టుని అల్లించాను కదా, దానికైతే మొట్టమొదటిసారిగా కాయ అయితే కాసిందండి. నార్మల్గా అయితే ఆ చెట్టు పెరుగుతుంది, ఎన్నిసార్లు పడిపోయింది బరువుకి, ఇంకా కొట్టేద్దామని చెప్పి తీసుకొని చాక్ తీసుకొని వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళడమే అక్కడ మా వారైతే కాయ చూపించారనమాట. నాకైతే అస్సలు తెలీదు, నేను చూడలేదు, చెట్టు లోపల ఉంది కదా, ఇంకా నేను చూడలేదనమాట. ఇంక మా వారు చూపించేసరికి ఇంకా చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఇప్పుడే కొట్టేద్దామన్న చెట్టుని ఆ కాయ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించి దానికి ఇంకా కొన్ని సపోర్టివ్గా కర్రలు అవన్నీ పెట్టి అయితే సెట్ చేసి ఆ కాయనైతే పెట్టానమాట. నిన్న అమావాస్య కదా, దిష్టి తీసుకొడదాము ఇంటికి అనుకుంటే మా వారు అలాంటివన్నీ నమ్మరు కాబట్టి ఇంకా పెద్దదావు నువ్వు అనేసి అయితే అన్నారు. ఇంకేం చేస్తావండి, ఆయన దాటి ఏం చేయలేమని ఇంకా కామ్గా అయిపోయాను. నేను చూపిస్తున్నది గడ్డి అనుకోకండి, అది తెల్లగడ్డ చెట్టు అనమాట. చిన్న వేరులాగా వచ్చింది. అది ఏంటో పీకేద్దామనేసి నేను వెళ్ళాను. వెళ్ళంగానే అది ఒక్కటే పొడుగ్గా ఉంది గడ్డిలాగా. మా వారిని అడిగితే తెల్లగడ్డ ఒక పాయని తీసి గుచ్చాను, అది ఇట్లా అయింది. తెల్లగడ్డ మొత్తం అంటే తయారవుతుంది కదండి ఒక గడ్డ, అంతవరకు అయితే అది అలానే ఉండి ఇంకా పెద్దది అవుతుంది, అది గడ్డి కాదు అని అయితే చెప్పారనమాట. తెల్లగడ్డ వేసినా కూడా ఈ విధంగా వస్తుందని నాకు ఇప్పుడే తెలిసిందండి. నెక్స్ట్ అయితే ఆ కుండీలో చామంతి చెట్లన్నీ ఎక్కువైపోయాయి. ఇంకా తీసైతే భూమి మీద ఇలా వేసాను. మంచిగా అయితే గ్రోత్ అయ్యి పిల్లలు పెట్టుకొని కూడా సరే పక్క పక్కన మంచిగా అయితే వస్తున్నాయి. భలే అనిపిస్తుందండి. ఇవి చలికాలంలోనే ఎక్కువ పూస్తాయంట. మా ఇప్పుడు గ్రోత్ అవుతున్నాయి, నెక్స్ట్ ఇయర్కి పూస్తాయేమో అని అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఆకుకూరలు ఒక్కసారి అయితే కట్ చేసి ఆకుపప్పు చేసుకున్నాము. మళ్ళీ ఇప్పుడు ఒక టెన్ డేస్ తర్వాత అయితే చేస్తున్నాను అనమాట. చూసారు కదా, ముక్కోటి ఏకాదశి రోజు అయితే మా తులసి చెట్టు ఎంత బాగుండిందోనండి. విష్ణు తులసి, అదేవిధంగా కృష్ణ తులసి ఎంత బాగుండిందంటే అసలు అంత బాగుండింది. ఆ నెక్స్ట్ ఆ నెక్స్ట్ నుంచి ఏమైందో తెలియదు కానీ వాడిపోవడం స్టార్ట్ అయ్యిందనమాట.
నాకు చాలా బాధేసింది, ఎందుకు ఇలా అయిపోయిందా అని అనేసి. జీడ పట్టేస్తుంది ముందుండే కరివేపాకు చెట్టుకి. ఆ జీడ మొత్తం పడి అసలు చెట్టు అనేది పూర్తిగా ఎండిపోయి వేరులతో సహా ఎండిపోయిందండి. చాలా బాధేసింది, పూజ చేసే చెట్టు ఇలా అయిపోయింది, మన ఇంట్లో ఏదైనా సమస్య వస్తుందేమోనని. ఇంకా పిల్లలకి కూడా హెల్త్ ఇష్యూ వచ్చింది. నేనైతే దానివల్లే అనుకుంటున్నాను. మా వారైతే అవన్నీ మూఢనమ్మకాలే, జీడ బట్టి చనిపోయింది కదా ఏం కాదు అనేసి అయితే అన్నారు. నెక్స్ట్ అయితే ఆవాలు అనేటివి ఇక్కడ పాదుల్లా చేసి అయితే వేశారు. ఈ గ్రీన్ మ్యాట్ చెట్లు ఏదో అంటారంటండి, నాకైతే తెలియదు అనమాట. చిన్న చిన్న వేర్లు వచ్చి ఆవాలతో ఆకుకూర అనేది వస్తుంది. ఈ ఆకుకూరని మనం తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదంట, రక్త ప్రసరణ కూడా ఎక్కువ జరుగుతుంది, మంచిదని అయితే చెప్పారనమాట. మా వారికి హెల్త్ ఇష్యూ ఉంది కదా, కొంచెం బీపీ ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అని అయితే చెప్పారు. పిల్లలకి కానీ అందరికీ మంచిదని. ఇంకా మా వారు పిల్లల చేత వేపించారు ఇలా. అంటే వాళ్ళు కూడా వేస్తే మంచిగా, అంటే రేపటి రోజున వాళ్ళకి కూడా బాగుంటుంది కదా, నేర్చుకుంటారు ఇలా మా డాడీ వేశారు అనేసి. ప్రతిదీ కూడా పిల్లల చేతే చేపిస్తూ ఉంటాడు. ఇంకైతే పాలకూర చూసారు కదా ఎంత ముదిరిపోయిందో. ఈరోజు కట్ చేసి పాలకూర పప్పు చేద్దాము అనుకున్నాను. ఇంకా ప్రతిరోజు మా వారికి అలానే చెప్తున్నాను, చేయలేదు. ఇంకా పురుగులు కూడా తినేస్తున్నాయి అనేసరికి ఈరోజు అయితే పాలకూర మొత్తాన్ని కూడా కత్తెరతో అయితే కట్ చేసి పాలకూర అనేది చేస్తానండి. అంటే పాలకూర పప్పు. మా మమ్మీ అయితే పాలకూర చికెన్ చేస్తుంది, గోంగూర చికెన్ చేస్తుంది, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి కదా. ఇంకా సండే అయితే చికెన్ తెచ్చేసుకున్నాం కాబట్టి ఇంత ఐడియా రాలేదు. ఈరోజైతే పాలకూరతో అదే ఆకుకూర, ఇంకోటి వచ్చి ఆవాలతో వచ్చిన కూర అని చెప్పాను కదా, అది కూడా ఆకుకూర అని, ఆ ఆకుకూరను కూడా చూపిస్తాను. ఇంకొద్ది కూడా మంచిగా అయితే గ్రోత్ అయిందనమాట. అక్కడ మొత్తం కూడా నీట్గా అయితే కట్ చేసేసి తెచ్చేసాను. ఆకైతే ఎక్కువగా వచ్చిందండి, చూస్తున్నారు కదా, పురుగు కూడా పట్టేసింది బాగా. ఇవి ఇప్పుడు నేనైతే అవన్నీ చూసుకొని కట్ చేసుకోవాలి, ఇట్లా ఉన్నటువన్నీ పారేయాలి. పిల్లలు కూడా తింటారు కదా, హెల్త్కి మంచిది కాదు. ఇలా ఉండేటివన్నీ కూడా పారేసేసి మంచిగా పురుగు లేని ఆకును చూసి నేను యూజ్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు కడిగి యూజ్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, మా వారైతే తీస్తున్నారు. ఆవాలు వేసిన తర్వాత అయితే ఇట్లా అయితే చిన్న చిన్న ఆకుకూరల్లా వస్తాయన్నమాట. ఇంకా ఇవన్నీ కూడా ఒక్కసారిగా మిక్సింగ్ అయితే కొట్టేస్తున్నానండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ టైం తిన్నాను, మంచిగా అయితే అనిపించింది నాకు. పెసరపప్పు వేసి చేసుకున్నాను, కందిపప్పు కాదు, పెసరపప్పు ఎక్కువ తింటాం మేము. ఇవి కొంచెం గ్రోత్ కూడా అవుతాయంట. ఇంకా ఆల్మోస్ట్ ఏడు వరకు చాలులే అని చెప్పేసి మేమైతే చేసాము. దీన్ని వేసిన ఒక ఫైవ్ డేస్కి అక్కడ కూడా వేశారు మట్టిలో. మట్టిలో లేకుండా టిష్యూ పేపర్ మీద కూడా మనకి ఈ విధంగా వస్తుందంట. ఒక క్లాత్లో కూడా మంచిగా అయితే ఆవాలు, మెంతులు ఇవన్నీ కూడా వస్తాయి. మట్టితో అవసరం లేదంటే యూట్యూబ్లో చూశానండి నేను. మట్టితో పని లేకుండానే మంచిగా మెంతులు, అదే కాకుండా సబ్జా గింజలు, ఈ ఆవాలతో ఇలా మంచిగా గ్రోత్ అవుతాయని అయితే చెప్పారు. చాలా హ్యాపీగా అనిపించింది. మట్టి లేకుండా కూడా పెరుగుతున్నాయి కదా ఆల్మోస్ట్. ఇంకా నేనైతే కత్తెరతో అలా అలా కట్ చేశాను, మళ్ళీ ఏమైనా గ్రోత్ వస్తాయేమోనని. ఇంకా ఇందులో కూడా చూడండి, చామంతి చెట్లు అయితే ఒక్కటి ఉన్నప్పుడు వేసాను అనమాట. మంచిగా అయితే చుట్టుపక్కల గ్రోత్ అనేది వచ్చేసింది. ఇంకా మొత్తం ఇవన్నీ కోసి కంప్లీట్ చేసేటప్పటికైతే పదిన్నర పదకొండు అయితే అయిపోయిందండి. ఇంకో విషయం, పిండి వంటలు అని చెప్పాను కదా, మేమైతే చేయలేదండి. మా అమ్మ వాళ్ళు పిండి వంటలు చేశారు. అదేవిధంగా మా అత్తమ్మ చేసింది, అంటే మా నా మా ఆయన వాళ్ళ అమ్మ అనమాట చేశారు. సంక్రాంతి భోగి పండగ రోజు తీసుకొచ్చారండి ఆ అత్తమ్మ అయితే. ఆ రోజే అమ్మ నిప్పట్లు అయితే చేస్తుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అత్తమ్మ అయితే వచ్చి నిప్పట్లు Murukulu ఇచ్చేసి వెంటనే అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా మామయ్యకి బాగాలేదనేసి వెళ్ళిపోయారు. అమ్మ అయితే ఇక్కడ Murukulu పిండి అయితే కలిపేసింది. ఆ రోజే ఫస్ట్ రోజే నిప్పట్లు, Murukulu, ఉప్పు చెక్కలు మేమైతే చేసేసాము. మంచిగా అయితే వచ్చాయి. మా పెద్దమ్మ, మా అమ్మ, నేను, మా నాన్న అనమాట. నిప్పట్ల పాకానికి మా పెద్దమ్మనైతే పిలిచాము. మంచిగా వంట వాళ్ళు ఆల్రెడీ చేసేసారు, మంచిగా వచ్చాయి అనేసి పిలిచిందనమాట. మా అత్తమ్మ, మా అమ్మ అయితే ఇంక నా మాకు నిప్పట్లు అయితే ఇచ్చారు. నిప్పట్లు, Murukulu, ఉప్పు చెక్కలు. ఆల్మోస్ట్ అత్తమ్మ ఇచ్చిన Murukulu అయితే అయిపోయాయి. అందరూ కొద్ది కొద్దిగానే ఇచ్చారు, ఎక్కువ అయితే చేసుకోలేదు కదా. నెక్స్ట్ అయితే ఇక్కడ రైస్, అదేవిధంగా పాలకూర పప్పు చేద్దాము అనేసి అయితే పప్పును ఉడకబెడుతున్నాను. దాంట్లో మంచిగా వచ్చేసి అప్పడాలు అయితే తెచ్చానండి. ఇంకా ఫ్రై అవన్నీ ఎక్కడ చేసుకుంటున్నాంలే, అప్పడాలు అయితే పిల్లలు కూడా మంచిగా తింటారు కదా అనేసి తెచ్చారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవైతే అత్తమ్మ తెచ్చిన నిప్పట్లు అనమాట. మంచిగా అయితే అనిపించాయి. Murukulu అయితే కొంచెమే తెచ్చింది కాబట్టి తినేశారు. ఇవి అత్తమ్మ తెచ్చిన నిప్పట్లు ఒక ట్వంటీ థర్టీ ఏమో తెచ్చారు. నెక్స్ట్ అయితే అమ్మ తెచ్చిన, అంటే అమ్మ చేసిన ఉప్పు చెక్కలు. అమ్మ అంటే మా అమ్మ కూడా అన్ని కవర్లో లెక్క ప్రకారం ఇచ్చింది. అంటే ఇవి ఇంత, ఇవి ఇంత అంటే మా పిన్ని వాళ్ళకి, మా అమ్మకి, మాకు అన్నమాట. ముగ్గురికి షేరింగ్ ఉంది కాబట్టి చేసిందేమో మా అమ్మే, కానీ ఊరికి వెళ్తా మా పిన్ని వాళ్ళకి తీసుకెళ్ళింది. ఇంకా నేను చేశాను కాబట్టి చేసినా చేయకపోయినా అమ్మ ఇస్తుంది కదా, అందుకని అమ్మ మాకు నిప్పట్లు, Murukulu, ఉప్పు చెక్కలు అయితే ఇచ్చింది. ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ తింటాము, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళవి కూడా తింటూ ఉంటాం అన్నమాట. ఇవి అయితే అమ్మ చేసిన నిప్పట్లు, Murukulu, ఉప్పు చెక్కలు. టేస్ట్ అయితే వేరే లెవెల్లో అండి. ఆ రోజు పూర్తిగా వీడియో తీద్దాం అనుకున్నా, ఇద్దరు పిల్లలు, అక్కడంతా వర్క్ అంటే బేల్దార్ పని ఒక పక్క జరుగుతూ ఉంది. ఇవన్నీ జరగడం వల్ల తీయలేకపోయాను. ఇదేనండి ఇక్కడ వీడియో.